Hi friends, welcome to our channel. నేను మీ భాను. ఈరోజు వీడియోలో వెజ్ ఫ్రైడ్ రైస్ని ఎటువంటి సాస్లు వాడకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా బాస్మతి రైస్ని పొడి పొడిలాడుతూ ఎలా ఉడికించుకోవాలో చూద్దామండి. ఒక కప్పు బాస్మతి రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి వాటర్ వేసుకుని ముప్పై నిమిషాలు నానబెట్టుకోండి. ముప్పై నిమిషాల తర్వాత ఒక గిన్నెలోకి ఒక కప్పు రైస్కి నాలుగు కప్పుల నీళ్ళను వేసి వాటర్ని బాయిల్ చేయండి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు నానబెట్టుకున్న రైస్ని వాటర్ అంతా వంపేసి బియ్యం మాత్రమే వేసుకుని ఒకసారి కలుపుకుని మీడియం ఫ్లేమ్లో ఎనిమిది నిమిషాలు కుక్ చేసుకోండి. ఎనిమిది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రెండు నిమిషాలు అలాగే వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత స్ట్రైనర్లోకి రైస్ని వాటర్తో సహా వంపేయండి. కొంచెం సేపు వాటర్ అంతా దిగిపోయే వరకు ఉంచండి. రైస్లో వాటర్ అంతా పోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని ఆరబెట్టుకోండి. ఇలా చేస్తే రైసు పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. ఇప్పుడు సాస్ని ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్లోకి ఒక మీడియం సైజ్ టమాటాని కట్ చేసి వేసుకోండి. పొట్టు తీసిన నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని ఒక ఎండుమిరపకాయని ఒక పచ్చిమిరపకాయ వేసుకుని వాటర్ ఏమీ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఫ్రైడ్ రైస్లోకి హోమ్ మేడ్ సాస్ ప్రిపేర్ అయ్యిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకుని అర టీ స్పూన్ పంచదార వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ టమాటాలోని పచ్చివాసన అంతా పోయి వాటర్ అంతా సపరేట్ అయిపోయి నాలుగైదు నిమిషాలు మగ్గించామనుకోండి, ఆయిల్ సపరేట్ అయి కనిపిస్తుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఈ ప్యాన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మూడు వెల్లుల్ని కచాపచాగా దంచుకుని వేసుకోండి. వెల్లుల్ని అర నిమిషం పాటు ఫ్రై చేయండి. చిన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయని కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం సేపు వేగితే సరిపోతుంది. ఒక కప్పు క్యాబేజీ ముక్కలు, ఒక క్యాప్సికము, ఒక క్యారెట్ కట్ చేసిన ముక్కలు వేసుకుని అరకప్పు బీన్స్ని వేసుకుని టేస్ట్కి తగినంత ఉప్పు వేసి కలుపుకుని మూత పెట్టి హై టు మీడియం ఫ్లేమ్లో వెజిటేబుల్స్ని మగ్గించుకోండి. నాలుగైదు నిమిషాలు మధ్య మధ్యలో మూత తీసి మగ్గించుకోండి. ఇలా మగ్గించుకుంటే వెజిటేబుల్స్ పచ్చిదనం అంతా పోయి రైస్తో వెజిటేబుల్స్ తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న సాస్ని వేసుకుని చిటికెడు గరం మసాలా వేసి వెజిటేబుల్స్లో సాస్ మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుని మనం ఉడికించుకున్న రైస్ని వేసి అర టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్టు, రెండు స్పూన్ల స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుని హై ఫ్లేమ్లోనే రెండు నిమిషాల పాటు వెజిటేబుల్స్లో రైస్ అంతా కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే వెజిటేబుల్స్ అన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకుంటే వేడి వేడి వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయ్యింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.